హాయ్, నేను ఇప్పుడు పకోడీ చేయబోతున్నాను, ఆనియన్ పకోడీ. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్, పెద్ద రెండు ఆనియన్, ఒక 1/3 రాగి పిండి, 1/3 గోధుమ పిండి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, జీరా, కొంచెం వాము, కొంచెం జింజర్ పేస్ట్. అంతేనండి. దీంతో నేను ఇప్పుడు రాగి పిండి, గోధుమ పిండి, ఆనియన్తోని పకోడీ చేయబోతున్నాను. నేను ఇంగ్రీడియంట్స్ అనేసి కలుపుపోతున్నాను. ఫస్ట్ ఇందులోని సాల్ట్, కారం, వాము, జీరా, జింజర్ పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసి ముందు నేను కలిపేస్తున్నాను. ఇవి ఎందుకంటే ఇవి కొంచెం మెత్తబడతాయి కలిపితే, అప్పుడు పౌడర్స్ వేస్తాను. ఇప్పుడు నేను ఇవి కలిపేసాను. ఇప్పుడు ఇందులోని గోధుమ పిండి 1/3, రాగి పిండి 1/3 ఇవి వేసి ఇప్పుడు పౌడరు కొంచెం వాటర్ వేసి కలపాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు ఇందులోని, కొంచెం వేసి కలపాలి, లేదంటే మెత్తబడిపోద్ది. మనం ఇదిగోండి కొంచెం వాటర్ వేస్తున్నాము. ఆనియన్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ తక్కువ వేయాలి. మనం ఇలా కలుపుకున్నాం పకోడీకి. కొంచెమే వాటర్ లైట్గా వేసాను. ఇగో ఇలా పొడి పొడిగా ఉండాలి. వేసేటప్పుడు ఇలా పడాలండి మనకి, అప్పుడే మనకు పకోడీ బాగా వస్తుంది, గట్టి పకోడీ, ఆనియన్ పకోడీ. ఇప్పుడు నేను ఇది ప్రిపేర్ చేస్తాను. నేను కొంచెం ఆయిల్లోనే పకోడీ చేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేయడం నాకు ఇష్టం ఉండదు. ఏ వంటకైనా సరే నేను ఏది కుక్ చేసినా ఆయిల్ చాలా తక్కువ వేసి చేస్తాను. కొంచెం లేట్ అవుతుంది పని, కానీ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది మనకి. అనవసరంగా బోల్డ్ ఆయిల్ వేసుకొని అది వదిలేసి ఒక వారం రోజుల వరకు అది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు తక్కువ ఆయిల్తో చేస్తాను. ఇప్పుడు నేను పకోడీ వేయబోతున్నాను. ఇదిగో ఇలా రాలాలి మనకి ఆనియన్ పకోడీ అంటే ఇలా పడుతూ ఉండాలి, లైట్ మనం ఇలా పడేస్తూ ఉంటే ఇలా అయిపోతూ ఉండాలి, చేతికి అంటుకోకుండా ఉండాలి మనకి. అలా అవుతూ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇది నేను చేసి మీకు రెసిపీ చూపిస్తాను. మనకి పకోడీ అయ్యింది ఫ్రై. ఇప్పుడు మనం ఇది తీసుకుంటున్నాము ఇందులోకి.
ఇందులోకి తీసుకొని ప్లేట్లోని ఇప్పుడు నేను మీకు సర్వ్ చేసి చూపిస్తాను. పకోడీ రాగి పిండి గోధుమ పిండి పకోడీలు రెడీ అయిపోయాయి ఇప్పుడు మనకి. ఇది చాలా హెల్దీ అండి. నేను తక్కువ ఆయిల్తో చేశాను. ఇది అందరూ హ్యాపీగా తినొచ్చండి, ఎందుకంటే ఇది డైట్ పర్పస్ కూడా బాగానే ఉంటుంది. ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేయదు, ఎందుకంటే నేను గట్టి పకోడీ చేయడం వల్ల. ఇది రాగి పిండి గోధుమ పిండితో పకోడీ నేను ఆల్రెడీ ఇంతకుముందు చేశానండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు అందుకని రెండోసారి ట్రై చేసి మీకోసం చూపిస్తానండి ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఒకటి ఆల్రెడీ తిని చూశాను, చాలా బాగా వచ్చాయండి. ఇందులో నేను అన్ని లీఫీస్ కూడా ఎక్కువ వేసానండి. అందువల్ల మీరు కూడా ఇవి హ్యాపీగా చేసుకొని చూడొచ్చు. శనగపిండి వాళ్ళేమో అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ రాగిపిండి గోధుమ పిండి పకోడీ తినొచ్చు. నేను ఇందులోనే చాలామంది గట్టి పకోడీ తినలేము అనుకున్న వాళ్ళకి మెత్తని పకోడీ కూడా వేసానండి. ఇదిగోండి, కొంచెం ఇందులో వాటర్ ఎక్స్ట్రా కలుపుకొని మనం వేసుకుంటే సరిపోతుంది. సేమ్ ప్రాసెస్ అంతాను. దీనికి మనం ఇంకేవి యాడ్ చేయక్కర్లేదండి. నేను వేసిన ప్రాసెస్ సేమ్ క్వాంటిటీ. మీకు ఇంట్లో ఇంకా ఎక్కువ మెంబర్స్ ఉంటే ఇంకా కొంచెం క్వాంటిటీ పెంచుకొని చేసుకోండి. నేను 2 మెంబర్స్కి ఇలా సరిపడా చేస్తానండి ఎప్పుడు ఏం చేసినా సరే. మీరు చాలామంది నాకు లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కానీ ఈ వంట నచ్చేటైతే. Thank you for watching.